డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం కోటిపల్లి గ్రామంలో తెలుగుదేశం నాయకులు పప్పుల శ్రీను, రేవు శ్రీను మర్యాదపూర్వకంగా కలిసిన రామచంద్రపురం నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ మరియు జనసేన రామచంద్రపురం ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం కోటిపల్లి గ్రామంలో తెలుగుదేశం నాయకులు పప్పుల శ్రీను, రేవుశ్రీను మర్యాదపూర్వకంగా కలిసిన రామచంద్రపురం నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ మరియు జనసేన రామచంద్రపురం ఇన్ఛార్జి పోలిశెట్టి చంద్రశేఖర్ ఇద్దరూ వెళ్లి రేపు శ్రీనును కలిశారు. ఆయన మాట్లాడుతూ బుధవారం సాయంకాలం 4 గంటలకు ద్రాక్షారామం బోసుబొమ్మ సెంటర్లో రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు బహిరంగ సభకి జనసమీకరణ చేయాలని అన్నారు.
ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకే కాకన్నా మన రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని కులాల మతాల వారికి రేపు మన జాతీయ అధ్యక్షుల వారు నారా చంద్రబాబు నాయుడు గారు రేపు పొద్దున 4 గంటలకు వస్తున్నారు కాబట్టి, రేపు సాయంత్రం 4 గంటలకు వస్తున్నారు కాబట్టి బోసుబొమ్మ సెంటర్కి అందరూ కూడా భారీ ఎత్తున తరలి వచ్చి అసలు ఇలాంటి మీటింగు ఈ కోనసీమ జిల్లాలో ఎక్కడా జరగలేదు అనేటువంటిది భూమి ఈనిందా అన్నట్టుగా ఉండాలని చెప్పేసి ఈ పత్రిక ద్వారా నా సోదరులు, నా సోదరిమణులకు, మా అభిమానులకు అందరికీ కూడా, నా ఎస్సీ బీసీ మైనార్టీ సోదరులందరికీ కూడా తెలియపరుస్తున్నాను, పిలిపిస్తున్నాను. మీరందరూ కూడా భారీగా తరలి రావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.